నమస్కారం, విఎన్జే భక్తి ఛానల్ కు స్వాగతం. వింజమూరులోని నడిమూరు ప్రాంతంలో కొలువుదీరి ఉన్న శ్రీ గురప్ప స్వామివారి దేవస్థానంలో రథసప్తమిని పురస్కరించుకొని దేవస్థానం కార్యనిర్వాహకులు గడేసిన గురువారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ క్రమంలో గురప్ప స్వామి, శ్రీ అంకమ్మ, శ్రీ నాగవరపమ్మ దేవతామూర్తులకు వేకువజామున నుండి అత్యంత భక్తి శ్రద్ధలతో ఇత్యాదిక అభిషేకాది పూజలు కైంకర్యాలను శాస్త్రోక్తంగా జరిపించారు. అనంతరం సుగంధ భరితమైన విశేష పుష్పాలతో స్వామి అమ్మవార్లను అలంకరించి చూడ ముచ్చటగా తీర్చిదిద్దారు. తదుపరి భక్తులకు స్వామి అమ్మవార్ల దర్శన భాగ్యం కల్పించారు. నివేదనల తరువాత భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వాహకులు గడేసిన గురువారెడ్డి మాట్లాడుతూ, పురాతన చరిత్ర కలిగి భక్తుల కోరికలు తీర్చే శ్రీ గురప్ప స్వామి దేవస్థానంను భక్తుల సహకారం కొన్నేళ్లు జరిగిందన్నారు. నాటి నుండి నేటి వరకు దేవస్థానంలో స్వామి అమ్మవార్లకు నిత్య పూజలతో పాటు ప్రధాన పర్వదినాలలో ప్రత్యేక పూజలు జరిపిస్తూ ఉత్సవాలను సైతం నిర్వహిస్తున్నామని గురువారెడ్డి తెలియజేశారు. కనుక భక్తులెల్లరూ కోరిన కోరికలు తీర్చే శ్రీ గురప్పస్వామి, అంకమ్మ, నాగవరపమ్మలను దర్శించుకొని వారి కృపా కటాక్షాలు పాత్రులు కాగలరని గురువారెడ్డి ఆకాంక్షించారు.